శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ కి జై, జై లలిత మాతకు జై, జై భ్రమరాంబ మల్లేశ్వర స్వామికి జై, కార్తీక దామోదరునికి. శ్రీ గణనాయక వినాయక శ్రీ గణనాయక వినాయక కొలచెదమయ్యా ముందుగా నిన్నే, కొలచెదమయ్యా ముందుగా నిన్నే. శ్రీ గణనాయక వినాయక శ్రీ గణనాయక వినాయక కొలచెదమయ్యా ముందుగా నిన్నే, చెదమయ్యా ముందుగా నిన్నే. మూషిక వాహన మునిజన వందిత, మూషిక వాహన మునిజన వందిత, ముల్లోక పూజిత ప్రణవ స్వరూప, ముల్లోక పూజిత ప్రణవ స్వరూప, నిరతము నిన్నే కొలచెదమయ్యా, నిరతము నిన్నే కొలచెదమయ్యా, కనికరమున మమ్ము కావుము దేవా, కనికరమున మమ్ము కావుము దేవా. శ్రీ గణనాయక వినాయక, గణనాయక వినాయక, కొలచెదమయ్యా ముందుగా నిన్నే, కొలచెదమయ్యా ముందుగా నిన్నే. ఏకదంత గుణవంత వినాయక, ఏకదంత గుణవంత వినాయక, శ్రీ గణేశ హే శాంతి నికేతన, శ్రీ గణేశ హే శాంతి నికేతన, విద్యాదాయక బుద్ధి ప్రదాయక, విద్యాదాయక బుద్ధి ప్రదాయక, పరమ నిరంజన పాహి గజానన, పరమ నిరంజన పాహి గజానన, శ్రీ గణనాయక వినాయక, నాయక వినాయక, కొలచెదమయ్యా ముందుగా నిన్నే, కొలచెదమయ్యా ముందుగా నిన్నే. జయ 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 గణనాథ, జయ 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 గణనాథ, విఘ్నము చేయక విఘ్నేశ్వరారా, విఘ్నము చేయక విఘ్నేశ్వరారా. జయ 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 గణనాథ, జయ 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 గణనాథ, విఘ్నము చేయక విఘ్నేశ్వరారా, విఘ్నము చేయక విఘ్నేశ్వరారా. సకల విద్యలకు ఆది పూజిత, సకల విద్యలకు ఆది పూజిత, సర్వ సృష్టికి సర్వోత్తముడవు, సర్వ సృష్టికి సర్వోత్తముడవు, సకల విద్యలకు ఆది పూజిత, సకల విద్యలకు ఆది పూజిత, సర్వ సృష్టికి సర్వోత్తముడవు, సర్వ సృష్టికి సర్వోత్తముడవు, వైకుంఠవాసుడు హిమగిరి వాసుడు, వైకుంఠవాసుడు హిమగిరి వాసుడు, భద్రాద్రీసుడు తారక రాముడు, భద్రాద్రీసుడు తారక రాముడు, అందరూ దేవుళ్ళు కొలువై ఉన్న, అందరూ దేవుళ్ళు కొలువై ఉన్న కొలచెదమయ్యా ముందుగా నిన్నే, కొలచెదమయ్యా ముందుగా నిన్నే. శ్రీ గణనాయక వినాయక, శ్రీ గణనాయక వినాయక, కొలచెదమయ్యా ముందుగా నిన్నే, కొలచెదమయ్యా ముందుగా నిన్నే, కొలచెదమయ్యా ముందుగా నిన్నే.
కొలచెదమయ్యా ముందుగా నిన్నే.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
శివుని జాడ చూడు, శివుని నీడ నుండు, శివుని జాడ చూడు, శివుని నీడ నుండు, శివుని జాడ చూడు, శివుని నీడ నుండు, చూడు, శివుడు నీడ నుండు, శివుడు నిన్ను మెచ్చే దారి చూడు, శివుడు నిన్ను మెచ్చే దారి చూడు, ఆ శివుడు నిన్ను మెచ్చే దారి చూడు, శివుడు నిన్ను మెచ్చే దారి చూడు. ఎల్ల లోకములు ఏలేవాడు, ఎల్ల లోకములు ఏలేవాడు, ఎందరికో నచ్చినవాడు, ఎందరికో నచ్చినవాడు, ఎల్ల లోకములు ఏలేవాడు, ఎల్ల లోకములు ఏలేవాడు, ఎందరికో నచ్చినవాడు, ఎందరికో నచ్చినవాడు, తన జటాజూటమునందు నెలవంక ధరించినవాడు, తన జటాజూటమునందు నెలవంక ధరించినవాడు, సకల చరాచర సృష్టి యందు స్థిరముగా నిలచినవాడు, సకల చరాచర సృష్టి యందు స్థిరముగా నిలచినవాడు, శివుని జాడ చూడు, శివుని నీడ నుండు, శివుని జాడ చూడు, శివుని నీడ నుండు. గంగకు సిగనిచ్చినవాడు, గంగకు సిగనిచ్చినవాడు, గౌరికి సగమిచ్చినవాడు, గౌరికి సగమిచ్చినవాడు, గంగకు సిగనిచ్చినవాడు, గౌరికి సగమిచ్చినవాడు, గంగకు సిగనిచ్చినవాడు, గౌరికి సగమిచ్చినవాడు, త్రిశూలమును పట్టినవాడు, డమరుకం మ్రోగించినవాడు, త్రిశూలమును పట్టినవాడు, డమరుకం మ్రోగించినవాడు, నాగేంద్రుని మెడలో దాల్చి హారముగా ధరించినవాడు, నాగేంద్రుని మెడలో దాల్చి హారముగా ధరించినవాడు, శివుని జాడ చూడు, శివుని నీడ నుండు, శివుని జాడ చూడు, శివుని నీడ నుండు. శ్రీకాళహస్తి ఈశ్వరుడు కాశీలో విశ్వేశ్వరుడు, శ్రీకాళహస్తీశ్వరుడు కాశీలో విశ్వేశ్వరుడు, శ్రీకాళహస్తీశ్వరుడు కాశీలో విశ్వేశ్వరుడు, హస్తీశ్వరుడు కాశీలో విశ్వేశ్వరుడు, కాకాని సాంబ శివుడు శ్రీశైల మల్లేశ్వరుడు, కాని సాంబ శివుడు శ్రీశైల మల్లేశ్వరుడు, భక్తుల హృదయాలయందు చిరస్థాయిగా నిలిచినవాడు, భక్తుల హృదయాలయందు చిరస్థాయిగా నిలిచినవాడు, శివుని జాడ చూడు శివుని నీడనుండు, శివుని జాడ చూడు శివుని నీడనుండు, శివుడు నిన్ను మెచ్చే దారి చూడు, ఆ శివుడు నిన్ను మెచ్చే దారి చూడు, శివుని జాడ చూడు శివుని నీడనుండు, శివుని జాడ చూడు శివుని నీడనుండు, శివుని నీడనుండు. జై బోలో భోళా శంకర భగవాన్ కి జై. మల్లెలు చల్లండి అమ్మకు మల్లెలు వేయండి, మల్లెలు చల్లండి అమ్మకు మల్లెలు వేయండి, లోకలోకముల చల్లగా చూసే, లోకలోకముల చల్లగా చూసే, మల్లెల మనసున్న కనక దుర్గకు మల్లెలు చల్లండి, అమ్మకు మల్లెలు వేయండి, మల్లెలు చల్లండి, అమ్మకు మల్లెలు వేయండి. మధుకైటభ దైత్యుల చంపిన, మధుకైటభ దైత్యుల చంపిన దుర్గమ్మకు మల్లెల వాన, దుర్గమ్మకు మల్లెల వాన, మహిషాసుర మదమణిగించిన, సుర మదమణిగించిన దుర్గమ్మకు సంపంగి వాన, అమ్మకు సంపంగి వాన, పారిజాత పూలవాన చామంతి పూలతోన, పారిజాత పూలవాన చామంతి పూలతోన, మాయమ్మ దుర్గమ్మ దుర్గా పరమేశ్వరికి పూజలు పూజలు సేవలు నోములు చేయంగా మల్లెలు చల్లండి అమ్మకు మల్లెలు వేయండి, జాజులు చల్లండి ఘుమఘుమలాడే మల్లెలు వేయండి, జాజులు చల్లండి ఘుమఘుమలాడే మల్లెలు వేయండి. ముక్కంటి ముద్దుల సతికి, నాగమల్లి పూలవాన ముక్కంటి ముద్దుల సతికి నాగమల్లి పూలవాన ఆ శివుని కోమలికి గుబాళింపు గులాబీ వాన ఆ శివుని కోమలికి గుబాళింపు గులాబీ వాన కమలాల పల్లకిలోన కమలాల పల్లకిలోన పలి పువ్వుల తేనెతోన పలి పువ్వుల తేనెతోన మది నుంచి తల వంచి దుర్గా పరమేశ్వరికి మనసారా పూజలు చేయగ మల్లెలు చల్లండి, అమ్మకు మల్లెలు వేయండి. లోకలోకముల చల్లగా చూసే, లోకలోకముల చల్లగా చూసే మల్లెల మనసున్న కనక దుర్గకు మల్లెలు చల్లండి, అమ్మకు మల్లెలు వేయండి. జాజులు చల్లండి, ఘుమఘుమలాడే జాజులు వేయండి. జై దుర్గా భవానీ మాతకు. కనుక్కోడు. పురంజయుడు దురాచార పగు పరుడు అగుట అగుటు దుర పురంజయుడు దురాచార పరుడు అగుటు. జనక మహారాజు చాతుర్మాస్య వ్రత ప్రభావమును వినిన పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహత్యమును ఇంకనూ వినాలనే కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహత్యము నందు ఇంకా ఏమి విశేషాలు ఉన్నవి అని తెలుపుమని అడిగెను. అప్పుడు కొన్ని ఉదాహరణలు వినిపించి నిన్ను కృతార్థునిగా చేస్తాను అని చెప్పి మందహాసముతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యము గురించి అగస్త్య మహామునికి అత్రి మహామునికి జరిగిన ప్రసంగం ఒకటి కలదు. దానిని వివరించెదను, ఆలకించుమని ఈ విధముగా చెప్పసాగెను. పూర్వం ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రి మహాముని, నీవు విష్ణువు అంశయందు పుట్టినావు. కార్తీక మాస మహత్యము నీకు ఆమూలాగ్రముగా తెలియను కనుక దానిని నాకు వివరింపుమని కోరెను. అంత అత్రి మహాముని, కుంభ సంభవ, నీవు అడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుటచే ఉత్తమమైనది. కార్తీక మాసముతో సమానమగు మాసము, వేదముతో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణుని కంటే వేరే దైవము లేదు. ఏ మానవుడైనను కార్తీక మాసమునందు నదిలో స్నానము చేసినను, శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను కలుగు ఫలితము అపారము. ఇందుకు ఒక ఇతిహాసము కలదు. త్రేతాయుగమున పురంజయుడు అను పేరుగల సూర్యవంశపు రాజు అయోధ్య నగరాన్ని రాజధానిగా చేసుకుని రాజ్యాన్ని పరిపాలించుచూ ఉండెను. అతడు సమస్త శాస్త్రములందు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేసెను. ప్రజలకు ఎట్టి ఆపదలు లేకుండా పరిపాలించుచూ ఉండెను. అట్లుండగా కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేత రాజ్యాధికార గర్వము చేత జ్ఞానహీనుడై దుష్టబుద్ధి కలవాడై దయాదాక్షిణ్యములు లేక దేవబ్రాహ్మణ మాన్యాలు లాక్కొని పరమలోభి అయి చోరులను చేరదీసి వారిచే దొంగతనములు చేయించుచు దొంగలు కొల్లగొట్టి వచ్చిన ధనముతో సగం వాటా తీసుకుని ప్రజలను భీతావహులను చేయుచుండెను. ఇట్లు కొంతకాలము జరగగా అతని దౌష్ట్యములు నలుదిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాంభోజ టెంకణ కొంకణ కళింగాది రాజుల చెవులబడెను. వారు వారు తమలో తాము ఆలోచించుకొని కాంబోజరాజును నాయకునిగా చేసుకొని రథగజ తురగ పదాది సైన్య బలాన్వితులై రహస్య మార్గము వెంట వచ్చి అయోధ్య నగరమును ముట్టడించి నలువైపులా శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధనము చేసి యుద్ధమునకు సిద్ధపడిరి. అయోధ్య నగరమునకు ముట్టడించిన సంగతి చారుల వలన తెలుసుకొనిన పురంజయుడు తాను కూడా సన్నద్ధుడై ఉండెను. అయినను ఎదుటి పక్షము వారు అధిక బలాన్వితులుగా ఉండుట వలన తను బలహీనుడుగా బలహీనుడుగా ఉండుటకు విచారించి ఏమాత్రం భీతి చెందక శస్త్ర సమన్వితమైన రథము ఎక్కి సైన్యాధిపతులను పురుగొల్పి చతురంగ బల సమేతమైన సైన్యముతో యుద్ధ సన్నద్ధుడై వారిని ఎదుర్కొన భేరి మ్రోగించి సింహనాదము గావించుచు మేఘములు గర్జించినట్లు హుంకరించి శత్రు సైన్యములపై పడెను. ఇది స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమునందలి ఇరవయో అధ్యాయం ఇరవయో రోజు పారాయణం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.